Hey guys, welcome to my channel. This is Abdul Salam. మీరు చూస్తున్నారు Mr SMS Official. Friends, ఇక్కడ టైం చూడండి, సిక్స్ థర్టీ నైన్ అయితే అయింది. టుడే డేట్ వచ్చేసి ట్వంటీ జూలై సండే అనమాట. యాక్చువల్లీ నేను సండే ఏం వర్క్ అయితే చేయకూడదు అనుకున్నా, బట్ ఫోర్ రైడ్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి నాకు. ఆ ఫోర్ రైడ్స్ నేను కంప్లీట్ చేస్తే ఈరోజు నాకైతే ఇన్సెంటివ్ అనేది వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఈరోజు పొద్దు పొద్దున్నే ఆన్ చేసిన. యాక్చువల్లీ నా సండే ప్లాన్ ఏముందంటే, వీక్లీ మొత్తం బండి నడుపుతాం కదా సిటీలో, తిరిగి తిరిగి బోర్ అయితే కొడుతుంది అనమాట. సో సండే జాలీగా రెస్ట్ తీసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా దగ్గరలో వన్ డే అయితే వన్ డేలో అయితే కంప్లీట్ చేసే ప్లేస్ అయితే చూపిద్దాం అనుకున్నా. బట్ ఫోర్ రైడ్స్ మిగిలి ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, odometer five zero nine three nine. Guys, నేను వీక్ స్టార్టింగ్లో అంటే మండే రోజు కూడా నేను వీడియో చేశా. ఆ రోజు కూడా మీకు ఓడోమీటర్ అయితే చూపించాను నేను. ఈరోజు కూడా చూడండి, five zero nine three nine. ఇంకా ఈరోజు ఫోర్ రైడ్స్ కంప్లీట్ చేసిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను. సో వీక్లీ నేను నా బండి ఎంత తిరిగింది అనేది మీకైతే క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీక్ మొత్తం ఎంత అర్న్ చేశాను అనేది కూడా మీకు చూపిస్తా గైస్. మర్చిపోయినా వంకాయలు జూ ఊబర్ ఆన్ చేయడమే మర్చిపోయినా నేను. సో టుడే చూసుకోవచ్చు మీరు, జీరో జీరో జీరో. ఓకే, ఆన్లైన్లోకి అయితే వచ్చేసా guys. Just for four trips. ఆ ఫోర్ ట్రిప్స్ కంప్లీట్ చేయగానే నేనైతే ఇంటికి వెళ్ళిపోతా. ఈ ఫోర్ ట్రిప్స్ కూడా ఏంటంటే లాంగ్ లాంగ్ ట్రిప్స్ అయితే నేను యాక్సెప్ట్ చేసుకోను. మినిమం టెన్ కిలోమీటర్స్ లోపే, అంటే ఇదే సరౌండింగ్లో అయితే తిరిగి మళ్ళీ అయితే నేను రూమ్కి అయితే వచ్చేస్తా. రూమ్కి వచ్చేసిన తర్వాత తర్వాత నాకు వేరే ప్లాన్ అయితే ఉందన్నమాట. సో చూద్దాం తర్వాత. ప్రజెంట్ అయితే ఇది కంప్లీట్ అవ్వని ఫస్ట్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నా వీడియోకి కామెంట్స్ అయితే పెడుతున్నారు కొంతమంది, బ్రో డైలీ ఇంత రావు, మీరైతే చాలా ఎక్కువ చెప్తున్నారని చెప్పి పెడుతున్నారు. అందుకోసమే ఈ వీడియో చేయడానికి కారణం. ఈ వీడియోలో నేను ఈ వారమంతా ఎన్ని అవర్స్ పనిచేసినా, ఎన్ని అవర్స్ ఆన్లైన్లో ఉన్నా, పెద్ద మంచి ఆన్లైన్లో ఉన్నా, అలాగే ఎంత అర్నింగ్స్ అయినాయి, అలాగే ఎంత మనకు ఇన్సెంటివ్ వచ్చింది అనేది మీకు క్లియర్గా అయితే చెప్పడానికి ట్రై చేస్తా గైస్. షార్ట్గా ఉంటుంది వీడియో, మీరు ఏ మాత్రం స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడడానికి ట్రై చేయండి. మీకు ఇన్సెంటివ్స్ అని చెప్పా కదా, ఇక్కడ చూడండి, వన్ ట్వంటీ రైడ్స్ కంప్లీట్ చేయాలి. యాక్చువల్లీ నావి వన్ వన్ సిక్స్ అయితే అయినాయి, ఫోర్ పెండింగ్ ఉన్నాయి అంతే. ఆ ఫోర్ కూడా ఎందుకు పెండింగ్ పెట్టాయంటే నిన్ననే కంప్లీట్ చేద్దాం అనుకున్నా, బట్ నిన్నైతే మళ్ళీ హైదరాబాద్లో వర్షం అయితే వచ్చింది గైస్. ఆన్ చేసిన కొద్దిసేపటికి నాకైతే ఒక రైడ్ అయితే వచ్చింది, జీరో పాయింట్ నైన్ పికప్, అలాగే సెవెన్ కిలోమీటర్స్ అయితే డ్రాప్ ఉంది, Quthbullapur, K P H B to Quthbullapur. So నేనైతే యాక్సెప్ట్ చేసుకున్నా, వెళ్ళిపోదాం bro. O T P seven eight five three ఎక్కువ బ్రో. సో మన రైడ్ అయితే స్టార్ట్ అయింది guys, seven kilometres ride. Seven కిలోమీటర్స్కి మనకు చూపించిన టైం వచ్చేసి ఫోర్టీన్ మినిట్స్. ఫైనల్లీ మన సెవెన్ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. సెవెన్ కిలోమీటర్స్కి గాను కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకుంది వచ్చేసి సిక్స్టీ ఫోర్ రూపీస్. బట్ ఇక్కడ చూడండి, మనకు సిక్స్టీ టూ రూపీస్ మాత్రమే ఇచ్చాడు ఊబర్ మామయ్య. సరే guys, waiting for next ride.
అబ్బా, zero point eight pickup, eleven point six drop అంట. గండి మైసమ్మ అది కూడా. పోవడానికైతే ఏం భయం లేదు, కానీ అక్కడి నుంచి రైళ్ళు పడతాయా లేవా అనేది ఒక పెద్ద టాస్క్. నాకు వచ్చే ప్రతి రైడ్ కూడా నేను కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఒకవేళ పికప్ లాంగ్ ఉందనుకోండి, దాన్ని మాత్రమే వదిలేస్తాను నేను. ఎందుకు ఇది నాకైతే మా ఊరు గుర్తొస్తుంది ఈరోజు. ఇలాంటి లొకేషన్లో చూపిస్తుంది ఏంది గూగుల్ తల్లి. ఓరే నాయన, అమ్మ బాబోయ్, ఏం లొకేషన్ రా నాయన ఇది. సందుల్లో గందుల్లో. చెప్పడం మర్చిపోయినా గాయస్, ఈరోజు హైదరాబాద్లో బోనాలు అయితే జరుగుతున్నాయి. పాపం మేడం ముగ్గు కోసం ఆలోచిస్తున్నట్టుంది, అన్ని చుక్కలైతే పెట్టినట్టుంది పాపం మేడం. ఏ చుక్కని ఎక్కడ కలపాలో కొంచెం డౌట్ వచ్చినట్టుంది మేడంకి, ఆలోచిస్తూ కూర్చుంది. వావ్, మేజర్ అబ్బాయి బండి నడుపుతున్నాడు guys. One two seven six okay ఎక్కువ. సో మన సెకండ్ రైడ్ వచ్చేసి ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ట్వెల్వ్ కిలోమీటర్స్ గాను మనకు చూపించిన టైం వచ్చేసి ట్వంటీ ఫోర్ మినిట్స్. మనకు సంతోషం వచ్చినా ఆనందం వచ్చినా మన కోసం ఎవరు నిలబడతారో తెలియదు, కానీ రెండు ప్రాణాలు అయితే ఉన్నాయి. తప్పకుండా మన కోసం మనకి ఏ కష్టం వచ్చినా, మనకి ఏ దుఃఖం వచ్చినా, మనకి ఏ సంతోషం వచ్చినా, ఏ పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా వాటి ప్రాణాలు అయితే మన కోసం త్యాగం చేస్తాయి. అదే నెంబర్ వన్ పొట్టేల్, నెంబర్ టూ కోడి, chicken mutton. Finally customer location Gandi Maisamma అయితే వచ్చేసా గైస్. ఇది గండి మైసమ్మ సర్కిల్. ఫైనల్లీ మన ట్వెల్వ్ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది guys. Seventy rupees bro, change లేదు. ప్రమోషన్ అయితే ఫార్టీ సిక్స్ రూపీస్ అంటప్పా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, కస్టమర్తో సెవెంటీ రూపీస్ అయితే తీసుకొని మనకైతే వన్ జీరో సెవెన్ రూపీస్ అయితే ఇచ్చాడు. జీరో పాయింట్ ఎయిట్ పికప్, అలాగే ట్వెల్వ్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉందన్నమాట మనది. ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర పదహైదు నిమిషాల పైన అయితే అయింది. నేను గండి మైసమ్మలో రైడ్స్ కోసం వెయిట్ చేస్తుంటే జస్ట్ ఇప్పుడే ఒక రైడ్ అయితే వచ్చింది నాకు. థర్టీన్ కిలోమీటర్స్ రైడ్ పదమూ నూట ముప్పై రూపాయలు చూపించింది నాకు. నైన్ ఫోర్ సెవెన్ జీరో ఎక్కండి. మన థర్టీన్ కిలోమీటర్స్ రైడ్ అయితే స్టార్ట్ అయింది. Gandi Maisamma to Bollaram. Mobile holder అయితే మొత్తం లూజ్ అయిపోయింది, కొత్తది అయితే మార్పించాలి. ఇది ఎన్నిసార్లు ఫిట్ చేసినా కూడా ఫిట్ అయితే కావడం లేదు. ఇది వర్షం దెబ్బకు చూడండి చెట్లన్నీ ఎంత పచ్చగైనాయో, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా. పదమూడు కిలోమీటర్లకు గాను కస్టమర్ దగ్గర వన్ థర్టీ వన్ రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాడు మన ఊబర్ మామయ్య. అందులో నాకైతే వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే ఇచ్చాడు. నేను నెక్స్ట్ రైడ్ అయితే నేను యాక్సెప్ట్ చేసుకున్నా. కొంపల్లి అంట. వన్ పాయింట్ సెవెన్ అయితే పికప్ ఉంది గాయస్. తర్వాత నైన్ కిలోమీటర్స్ అయితే డ్రాప్ చూపించింది నాకు కొంపల్లి. అబ్బా గాయస్ ఇక్కడ చూడండి, బొల్లారం రైల్వే స్టేషన్ దగ్గర సిగ్నల్ అయితే పడింది అబ్బా మనకి.
A few moments later.
పోయింది.
తొందరగా. ఫైనల్లీ ఓపెన్ అయితే అయిపోయినాయి గాయస్. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసిన నేను. ఓహో, కస్టమర్ రెడీగా ఉన్నారు, గ్రేట్. ఓటీపీ చెప్పండి. Three zero six five. Okay, ఎక్కండి. సో ఇక్కడ నుంచి మన డెస్టినేషన్ వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ అయితే ఉంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో నుంచి వెళ్ళాలి మనం అయితే ఇప్పుడు సేమ్ రూటు. ఈరోజు ఇది మన లాస్ట్ రైడ్ అనుకుంటున్నాను నేనైతే. ఒకవేళ ఏదైనా కూకట్పల్లి సైడ్ పడితే యాక్సెప్ట్ అయితే చేసుకుంటా, అదర్ సైడ్ అయితే నో యాక్సెప్ట్. యాక్చువల్లీ నేను చిన్న చిన్న రైడ్లు చేద్దామని వచ్చిన బయటికి, బట్ ఊబర్ మామ అయితే పెద్ద పెద్ద రైడ్లు అయితే ఇచ్చాను నాకు, అది కూడా లాంగ్ లాంగ్ డిస్టెన్స్. దీనమ్మతో ఇప్పటిదాకా ఇక్కడే ఆగినా మళ్ళీ ఇక్కడే ఆగాల్సి వస్తుంది. ఏం మౌలాలి. మొత్తానికైతే గేట్లు లేపాడు. నేనైతే ఇంకో ట్రైన్ వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేసిన. నా దరిద్రం కాకపోతే వచ్చేటప్పుడు ఇక్కడే ఆగాను, పోయేటప్పుడు ఇక్కడే ఆగుతున్నా. ఇదేంద్రా నాయన అసలు. జస్ట్ ఫోర్ రైడ్స్ కంప్లీట్ చేద్దామని బయటకు వస్తే మన ఊబర్ మావయ్య సగం సిటీని తిప్పుతున్నాడు నాకు. నన్నైతే నాలుగు రైడ్లు ఏదో ఇరవై ముప్పై రూపాయల రైడ్లు కంప్లీట్ చేద్దాం అనుకుంటే మొత్తం మూడు నాలుగు వందలు ఇచ్చేటట్లున్నాడు నాకు. Welcome to N H forty four guys. N H forty four మీద ఒక రేంజ్లో అయితే స్పీడ్ కొడుతున్నాం మనం. అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఆగిన టైం మొత్తం ఇక్కడైతే కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా. మొత్తం సెవెంటీ ఎయిటీ అయితే కొడుతున్నా గాయస్ బండి. నాదేంటంటే మొబైల్ హోల్డర్ మొత్తం లూజ్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫోన్ ఉంటుందో లేదా అనేటట్లు ఉందన్నమాట. అందుకోసం ఇంకా లిమిట్లో పోతున్నా ఎయిటీలో, లేదనుకోండి ఇంకా ఫాస్ట్ కొట్టేవాడిని. సో ఫైనల్లీ మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. చూద్దాం అమౌంట్ ఎంత చూపిస్తాడు ఊబర్. Eighty nine rupees. ఈ రైడ్కి మనకు వచ్చిన amount eighty six point six two rupees. ఇంకా ఇక్కడ నుంచి నేను డైరెక్ట్గా కూకట్పల్లికి అయితే గో టు హోమ్ పెట్టుకున్నా. కూకట్పల్లి చూడండి, ఈ అమ్మ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. ఏందిరా నాయనా, ట్వంటీ కిలోమీటర్స్ ఫ్రీ పోలా నేను. అబ్బా, వారం అంతా కష్టపడి కష్టపడి పని చేసిన దీనికి పెట్టాల్సి వస్తుందేమో నాకు ఇప్పుడు. ఇక్కడ చూడండి రైడ్, బా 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 చాలా వర్త్ రైడ్ అనమాట ఇది. పికప్ వచ్చేసి సిక్స్ కిలోమీటరు, డ్రాప్ వచ్చేసి ఫైవ్ కిలోమీటరు. బాబా ఏమన్నా అసలు గ్రేట్. అమౌంట్ చూస్తే సిక్స్టీ సెవెన్ రూపీసే మళ్ళీ. టోటల్ కిలోమీటర్స్ వచ్చేసి లెవెన్ కిలోమీటర్స్ అవుతుంది. ఇలాంటి రైడ్లు వచ్చాయనుకోండి మనం తొందరగా డబ్బులే సంపాదించగలం. సో ఇక్కడికి వచ్చి నేను ర్యాపిడో కూడా ఆన్ చేసుకున్నా. అబ్బా, ర్యాపిడోలో ఏదో ఒకటి మంచి ఆర్డర్ పడింది అనుకోండి, జమ్మని వెళ్ళిపోవడమే. ఇంకా ఫ్రెండ్స్, చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఊబర్ మామయ్య మనకి ఇంకో రైడ్ అయితే ఇచ్చాడు. బ్యూటిఫుల్ రైడ్ అనమాట. జస్ట్ వన్ కిలోమీటర్ పికప్ అయితే ఉంది. అలాగే టెన్ కిలోమీటర్స్ డ్రాప్ జీడిమెట్లకి. మనకి అక్కడి నుంచి కూకట్పల్లి దగ్గరే అనుకోండి, మ్యాక్సిమం దగ్గరే ఉంటుంది. అరే దీనమ్మ ఆపరా నాయన, అట్లే పోతావా, లొకేషన్ చూడవా నీ అంకమ్మ తిప్పు. సో ఆనందంలో పడి నేను ముందుకైతే వెళ్ళిపోతున్నా గైస్. ముందుకెళ్తే మళ్ళీ రివర్స్. ఓరి అమ్మ, ఇవేం కష్టాలు రా నాయన. ఈరోజు ఎట్లన్నా కానీ ఫ్రెండ్స్ ఇదైతే చేయించుకోవాలి నేను, లేకపోతే రేపటి నుంచి వర్క్ చేయలేను. Uber
Nine four three
nine four three five.
three five.
Okay guys, ten kilometer అయితే చూపించాడు ఊబర్ మామయ్య. బట్ ట్రిప్ ఆన్ చేయగానే మనకు లెవెన్ కిలోమీటర్స్ అయితే చూపిస్తున్నాడు. అందుకు గాను టైం వచ్చేసి సెవెంటీన్ మినిట్స్ అంట. ఏదైనా పర్లేదు, జీడిమెట్ల కాబట్టి తొందరగా వెళ్ళిపోతాం. అది కూడా మెయిన్ రోడ్ మీద ఉంది లొకేషన్ అయితే, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద. అక్కడి నుంచి మనకు కొంచెం దగ్గర అయితే అవుతుంది కూకట్పల్లి. ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్లో ఒక టెన్ కిలోమీటర్స్ తగ్గినా కూడా మనకు మంచిదే కదా. సో గైస్, మన టెన్ కిలోమీటర్స్ రైడ్ అయితే అయిపోయింది. టెన్ కిలోమీటర్స్ రైడ్కి అయితే మనకు వచ్చిన amount ninety nine rupees. Customer దగ్గర మాత్రం వన్ జీరో టూ అయితే కలెక్ట్ చేసుకున్నాడు మన ఊబర్ మామయ్య. గైస్, ఫైనల్లీ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. టైం చూడండి, నైన్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది. ఆఫ్లైన్ అయితే చేసుకుంటున్నా ఊబర్. ఓకే, ఆఫ్లైన్ అయితే అయిపోయింది. సో ఇక్కడ కిలోమీటర్ చూడొచ్చు మీరు, యాభై యాభై ఒక్క వేల నాలుగు కిలోమీటర్లు, అంటే five one double zero four నా బండి ఓడోమీటర్. సో లాస్ట్ వీక్ది దీనికైతే క్యాల్కులేట్ అయితే చేద్దాం మనం ఎన్ని కిలోమీటర్ తిరిగినామన్నది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, ఈరోజు అయితే నాలుగు ట్రిప్పులు చేద్దామని పోయినా బయటికి, మొత్తం ఫైవ్ అయితే అయిపోయినాయి. ఐదు ట్రిప్పులకి నాకు వచ్చిన అమౌంట్ పదమూడు వందల తొంభై ప్లస్ దీంట్లో ఇన్సెంటివ్ కూడా యాడ్ అయ్యి ఉంది. సో మొత్తం వీక్లీ ఎర్నింగ్స్ అయితే చూపిస్తా చూడండి మీకు. సో ఈ వీక్ మొత్తం నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల మూడు రూపాయలు. నేను ఆన్లైన్లో ఉన్న గంటలు వచ్చేసి యాభై ఏడు గంటల ఐదు యాభై ఏడు గంటల యాభై ఐదు నిమిషాలు, అంటే యాభై ఎనిమిది గంటలు అనుకోండి. మొత్తం చేసింది వచ్చేసి నూట ఇరవై ఒక ట్రిప్పులు. దీంట్లో నాకు వచ్చిన అమౌంటు ఎనిమిది వేల ఆరు వందలు ప్లస్ ఇన్సెంటివ్స్ అయితే పన్నెండు వందలు అయితే వచ్చినాయి నాకు. సో ఇదే అనమాట వీక్లీ ఎర్నింగ్స్, చూశారు కదా. అలాగే ఈరోజు నేను ఇది చూడండి, వన్ ట్వంటీ ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన నేను, అందుకోసం తొమ్మిది వందలు అయితే వచ్చినాయి. అలాగే ఇంకా పంతొమ్మిది ట్రిప్పులు కంప్లీట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తాయి. బట్ డ్యూటీ అయితే చేయట్లేదు ఈరోజు నేను, రెస్ట్ అనమాట. సో వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నా.
ఇది జస్ట్ నేను వీక్లీ ఎంత సంపాదించానని మీతో షేర్ చేసుకోవడం మాత్రమే చూపించా, అంతేగాని మీరు కూడా వచ్చి మీ పనులు మానుకొని ఇది చేయండి అని చెప్పడానికైతే కాదనమాట. అందరూ ఎవరి పనులు అయితే వాళ్ళు బిజీగా అయితే ఉంటారు. ప్లస్ నా పనిలో నేను కూడా బిజీగానే ఉన్నా, కాకపోతే నేను చేసే పని మీతో షేర్ చేసుకుంటున్నా అంతే అనమాట. సో నేను ఇంత సంపాదించాను, మీరు కూడా రండి, చదువుకునే వాళ్ళు వచ్చి ఈ పని చేసుకోండి, మీరు ఉద్యోగం మానేసి ఈ పని చేసుకోండి అని నేనైతే చెప్పాను. ఇది ఎక్కువ ఎర్నింగ్స్ తక్కువ ఎర్నింగ్స్ నాకైతే తెలియదు, కానీ జస్ట్ క్యాజువల్గా మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏదైతే బైక్ ట్యాక్సీ చేయాలనుకుంటారో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి తప్పకుండా. ఈ వీడియో ఇంతే గాయ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.